సహనం అనేది లేకుండా మనిషి యొక్క జీవితము ఈ ఇహలోకంలో మనుగడ సాగించడం అనేది అసాధ్యం. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, మీరు ఏ తప్పు చేయకుండా కూడా మీ మీద నింద వస్తుంది, మరియు మీరు శిక్ష అనుభవించవలసి వస్తుంది. మీరు ఏ తప్పు చేయలేదు. యూసుఫ్ అలైహిస్సలాం ఏ తప్పు చేయలేదు, అయినా చాలా సంవత్సరాల వరకు కారాగారంలో ఉండవలసి వచ్చింది. ఆయన యొక్క అపరాధం ఏమిటంటే ఆయన నిరపరాధి, ఏ తప్పు చేయలేదు. యూసుఫ్ అలైహిస్సలాం బయటకు వచ్చిన తర్వాత ఆయన తెలియజేస్తున్నారు, ఇన్నహు మయ్యత్తకి వయస్బిర్ ఫఇన్నల్లాహ లా యుదీఉ అజ్రల్ ముహసినీన్. ఎప్పుడైతే ఆయన మీద నింద పడిందో ఆయన ఏం చేశారు? ముత్తకి అల్లా పట్ల భయభక్తులు కనబరిచారు మరియు సహనం వహించారు. అదే తెలియజేస్తున్నారు. అసలు విషయం ఏమిటి అంటే, ఎవరైతే అల్లాకు భయపడతారో, సహనం వహిస్తారో అలాంటి వారి ప్రతిఫలాన్ని అల్లాహ్ వృధాగా పోనివ్వడు. మన సమాజంలో కూడా కొంతమంది మస్జిద్ యొక్క జిమ్మెదారులు ఉంటారు, బాధ్యతాదారులు, లేదా ఏదైనా సంస్థలకి లేదా సమాజంలో ఏదైనా సంస్థలకి బాధ్యతాదారులుగా ఉంటారు. వారు ఏ తప్పు చేయరు, కానీ అనుకోకుండా ఒక వార్త బాగా వైరల్ అయిపోతుంది. ఏమిటది? వీరు ఆ కారాగారం నుంచి తమ సొంత ఖర్చుల కోసం వాడుకున్నారు. ఇలాంటి వార్త ఎప్పుడైతే వస్తుందో మనిషి ఏమవుతాడు? నిరాశకు గురైపోయి ఎలాగో నా మీద నింద వచ్చేసింది కదా, వాడేసుకుందాం. అల్లాహు అక్బర్. ఇది తప్పు సోదరులారా, ఇది తప్పు. ఎప్పుడైతే మీ మీద నింద వచ్చిందో మీరేం చేయాలి? నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి అల్లాకు భయపడుతూ ఉండాలి, సహనం వహించాలి. ఆ తర్వాత ఏమవుతుంది? మీరు చూపించినటువంటి భయభక్తులకి సహనానికి ప్రతిఫలంగా అల్లా ఇహలోకంలోనే దాన్ని స్పష్టంగా తెలియపరుస్తాడు ప్రజల ముందు. ఎలాగైతే యూసుఫ్ అలైహిస్సలాం కొన్ని సంవత్సరాలు కారాగారంలో ఉన్నారో, బయటకు రాగానే రాజ్యాధికారం అంతా ఆయన చేతుల్లోనే ఉంది. అల్లాహు అక్బర్. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనము సహనం వహించాలి. మరియు ముఖ్యమైన విషయం, ఎప్పుడైతే మనము ప్రజలతో ఉంటామో చాలామంది ఏం చేస్తుంటారు? సహనం వహిస్తుంటారు. కానీ బంధువుల్లో, స్నేహితుల్లో, లేకపోతే వ్యాపారాల్లో ఏం జరుగుతుంటుంది? నేను ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ వ్యక్తి ఏదో ఒక మాట అంటాడు, నేను సహనంగా ఉండలేను కాబట్టి నేను వెళ్ళను. నేను ఈ వ్యక్తితో మాట్లాడడం వల్ల నేను సహనంగా ఉండలేను అని సమాజంలో ప్రజలతో దూరం అవుతూ ఉంటారు. కానీ దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సహీ హదీస్, ఆ వ్యక్తి ఆ విశ్వాసి కంటే ఈ విశ్వాసి చాలా ఉత్తముడు. ఏ విశ్వాసి కంటే ఏ విశ్వాసి, ఇద్దరు విశ్వాసులే. ఏ విశ్వాసి అయితే ప్రజలతో కలవడం వల్ల వారి యొక్క మాటలపై సహనం వహించకుండా వారికి దూరంగా ఉంటున్నాడో ఆ విశ్వాసి కంటే ఏ విశ్వాసి ప్రజలతో కలవడము, వారు చెప్పే మాటలపై సహనం వహించడము. అల్లాహు అక్బర్. కేవలం ప్రజలతో కలవడం వల్ల వారు ఏదో మాటలు చెప్తారని వారికి దూరంగా ఉంటున్నాడు ఒక విశ్వాసి. విశ్వాసి అతను కూడా.
కానీ ఒక విశ్వాసి ఏం చేస్తున్నాడు? ప్రజలతో కలుస్తున్నాడు, వారు చెప్పే మాటలపై సహనం కూడా వహిస్తున్నాడు. ఆ విశ్వాసి కంటే ఈ విశ్వాసి ఉత్తముడు అన్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా వేరే వారితో మన సంబంధాల్ని తెగత్రెంపులు చేసుకోకూడదు, సహనం వహించాలి. అది ఎలాంటి విషయమైనా. ఈ విషయం సమాజంలో చాలా తక్కువ మంది చేస్తుంటారు. అందులో నేను ఉన్నాను, మీరు ఉన్నారు. ఎందుకని మనందరికీ కోపం అనేది ఒక సెకండ్ కంటే తక్కువ టైంలో వస్తుంది, కానీ సహనం అనేది రాదు. సహనం గురించి ఎంత చెప్పినా ఏమంటుంటారు, ఏమి చేతగాని వాళ్ళు చేసేదండి. అతను ఎప్పుడు ఏం చెప్పినా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. దాని అర్థం ఏంటి? అతనికి ఏమీ చేత కాదు, అతను చేయలేడు, బలహీనుడు అని అనుకుంటుంటారు. కాదు సోదరులారా, సహనం వహించేవారు అల్లా దృష్టిలో ధైర్యవంతులు మరియు బలవంతులు, పరాక్రమశాలులు.